వీడియో రికార్డ్ అవుతుందా?
అరే అనిల్,
ఇటు ఇటు అన్న, ఒక్కడి చూడండి అన్న. జరిగే నాకు అందుకే వీళ్ళు అడ్డం వస్తారనే చెప్పిన.
అమ్మ పేపర్లో ఉన్నాయి, పేపర్లు తీసుకెళ్ళేది.
డబ్బా. ఒక్క నిమిషం.
ఈరోజు మేము ప్రతి ఏటా లాగే టైగర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా మేము వినాయకుల చవితి ముందు మట్టి వినాయకులను మాత్రమే పూజించండి అనే విధంగా మట్టి వినాయకులను మాత్రమే ప్రతి ఇంటికి మేము స్పాన్సర్ చేస్తున్నాము మా టైగర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున. మా ట్రస్ట్ తరఫున మేము ఈ చేసే కార్యక్రమానికి ఊర్లో అంటే మన బీబీనగర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నా మిత్రులు, నా శ్రేయాభిలాషులు అందరూ కూడా నాకు సహకరిస్తుంటారు. ఈ సహకారంతో నేను ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ప్రతి ఏటా మేము చేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులు మాత్రమే పూజించండి, రంగు వినాయకులకు జోలికి పోకండి, వాటర్ పొల్యూషన్ చేయకండి, గాలి పొల్యూషన్ చేయకుండా ఆ చెయ్యొద్దన్న ఉద్దేశంతో ఈరోజు మేము మట్టి వినాయకులను ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా మమ్మల్ని చూసి కూడా మా టైగర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము ఇస్తున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో కూడా మమ్మల్ని చూసి మా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నా శ్రేయోభిలాషులు నాకు చేసినటువంటి సహకారాన్ని కూడా చూసి భవిష్యత్తు తరాల వాళ్ళు కూడా చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి నాకు సహకరించిన నా మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ కూడా కృతజ్ఞతలు.
తాళి మారు.
అరే ఏదైతే.